నెల్లూరు వైఎస్ఆర్సీపీ మైనారిటీ నాయకులు యస్దాన్ జన్మదిన సందర్భంగా నెల్లూరు నగరంలోని దొడ్లా సుబ్బారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కరీముల్లా, హంజా హుసేని, సిద్దిక్, రత్న తదితరులు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. 42వ డివిజన్లో ఉన్న యజ్దాని బాషా అనే వైసీపీ నాయకుడు, అతని పుట్టినరోజు సందర్భంగా మన పెద్ద ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అతన్ని ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ, ఈరోజు మరీ వచ్చే కాలం మరీ వచ్చే అన్ని పదవుల్లో కూడా అతను ముందు ఉండాలని చెప్పి నేను ఆశీర్వదిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు షేక్ సిద్దిక్, మైనార్టీ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మా తమ్ముడు యజ్దాని పుట్టినరోజు. ప్రతి పుట్టినరోజుకి బీదవాళ్ళకి అన్నదానం కానీ, బీదవాళ్ళు ఏం కష్టం వచ్చినా నేను ఉన్నానని దగ్గర ముందర వచ్చే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మా తమ్ముడు యజ్దాని, మా వైసీపీ లీడరు. ఏ సమస్య వచ్చినా మసూనాల్లో కానీ పొలుగడ్డలు కానీ ఏదైనా వర్షాకాలంలో ఏదైనా ఇబ్బందులు వచ్చినా నేను ఉన్నానని ముందర వచ్చి వాళ్ళకి మంచి చెడ్డ కానీ బెడ్షీట్లు కానీ చలికాలంలో పంచడం కానీ దేనికైనా ముందరుంటాడు. ఎవరికైనా ఆరోగ్యం బాగలేదని చెప్తే దగ్గర ఉండి హాస్పిటల్ చూపించడం కానీ చేతనంతవరకు సాయం చేయడం కానీ అన్నింటిలో చాలా ముందరు ఉంటాడు. కానీ ఎవరికి చెప్పడు, చాలా సీక్రెట్గా చేస్తాడు. మంచి వ్యాపారస్తుడు, వ్యాపారం చేసుకుంటా మళ్ళీ ఇటువంటి మంచి పనులు చేస్తుంటాడు. చాలా గొప్ప వ్యక్తి. ఇటువంటి వ్యక్తి చాలా అవసరం. జనాలు కష్టపడే వాళ్ళకి సాయం చేయడము, ఇటువంటి మంచి మంచి పనులు చేయాలని చెప్పి ఆ యజమాని ఇంకా కోరుకుంటున్నాము, దేవుణ్ణి కోరుకుంటున్నాము. నమస్తే.
ఒక మంచి సంకల్పం. ఎందుకంటే యజ్దానీ బాషా అనే 42వ డివిజన్లో కార్యకర్తగా ఎదుగుతూ, అలాగే ఏదైతే ఆయన పుట్టినరోజు ఈరోజు జరుపుకోవడం, మామూలుగా అందరైతే కేకులు కట్ చేసేసి ఆ కార్యక్రమాన్ని ఆ తంతుని అట్లా ముగించేస్తుంటారు. కానీ ఈయన అన్నదానం కార్యక్రమం అని పెట్టుకుని ఆ పేద ప్రజల ఆశీర్వాదం పొందాలని, అలాగే ఆ పేదల ఆకలి తీరితే నాకు ఆయుష్ పెరుగుతుందని, అలాగే ఏదైతే ఈ కార్యక్రమం యజ్దానీ బాషా చేయాలని మేము కోరుకుంటున్నాం.
హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అన్ని దానాల్లో కల్లా అన్నదానం అనేది గొప్పదని అంటారు అందరూ. ఈరోజు తన జన్మదినం అనేది 10 మంది ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఇంకా 10 మంది పార్టీ సభ్యుల్లో కానీ జరుపుకోవచ్చు. కానీ 10 మంది కడుపు నింపితేనే వాళ్ళు ఆశీర్వాదం ఇస్తేనే నా జీవితం బాగుంటుందని ఆలోచించినటువంటి ఒక మహోన్నత వ్యక్తి, ఒక గొప్ప వ్యక్తి, సేవా దృక్పథం ఉన్నటువంటి వ్యక్తి. ఈరోజు ఇంతమంది పేదవాళ్ళకి అన్నం పెడుతూ ఆ వాళ్ళ యొక్క కళ్ళలో ఆనందాన్ని చూస్తూ తన జన్మదినాన్ని ఇంత సంతోషంగా జరుపుకోవడం అనేది తన ఒక దృక్పథం. దీన్ని అందరూ మంచిగా ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
మంది వస్తారు ఇక్కడికి, రోగగ్రస్తులు వస్తారు. వాళ్ళకి ఒక ఉడతా స్థాయంగా ఒక పూట భోజనం ఇచ్చినా కూడా మంచి భోజనం వాళ్ళకి చాలా అవసరమైన కార్యక్రమం. తన పుట్టినరోజుని ఎటువంటి ఆర్భాటాలకు పోకుండా పేద ప్రజల మధ్యలో వాళ్ళ ఆశీస్సులు తీసుకుంటూ అన్నదానం చేయడం ఆయనకి, చిన్నవాడైన ఆయనకి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇటువంటి సేవా కార్యక్రమాలు, సామాజిక దృక్పథం ఉన్న కార్యక్రమాలు మరిన్ని చేయాలని, తన ద్వారా తన విలువను, పార్టీ గౌరవాన్ని ఇంకా పెంపొందించాలని, మంచి భవిష్యత్తు ఉండాలని, ఆయనకు ఆయుష్ ఆరోగ్యాలు భగవంతుడు ప్రసాదించాలని, అలాగే ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని వారి ద్వారా కోరుకుంటూ వారికి మళ్ళీ ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు మనం చూసాం, దాదాపు 500 మందికి పేద ప్రజలు ఎంతోమంది నెల్లూరు పెద్ద హాస్పిటల్ దగ్గర అన్నదానం, అది కూడా వేడి వేడిగా రుచికరంగా.
ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారి, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆశీస్సులతో, మా సహోదరులు సహకారంతో ఈరోజు నెల్లూరు పెద్ద హాస్పిటల్ దగ్గర దాదాపు 500 మందికి అన్నదాన కార్యక్రమం అయితే చేయడం జరిగింది.
ఒక ఇటువంటి ఎన్నో రోజులుగా వాళ్ళు బయట హాస్పిటల్లో హోటల్ తిండి తింటూ తిండి రుచికి ఇదైపోయిన పరిస్థితుల్లో మంచి ఆరోగ్యకరమైన హెల్తీ వేడి వేడిగా వాళ్ళకి భోజనం, ఒక పూట అయిన భోజనం వేయడం చాలా సంతోషదాయకమైనది.
నా పుట్టినరోజు సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం చేయటం నాకు చాలా ఎంతో సంతోషంగా అనిపిస్తూ ఉంది. అయితే ఇటువంటి సేవా కార్యక్రమాలు ఇంకా మరెన్నో చేయాలని చెప్పేసి నేను ఆకాంక్షిస్తూ.
ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు యజ్దాని భాష పుట్టినరోజే అని కాదు, మామూలు.